Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది
ఈరోజు వచ్చిందను ఆదివారము 14వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు స్టాక్ ఎంత వచ్చిందని తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు, అలాగే మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ 860 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. బాగానే పోయింది మార్కెట్ అనేది, ఫాస్ట్గానే జరిగింది. క్వాలిటీలు కూడా బాగానే వచ్చాయి, ధరలు కూడా బాగానే పోయినాయి ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్లో 25 కిలోల బాక్సులు అనమాట. చూసారు కదా రేట్లు అనేది ఎలా ఉన్నాయో. 860 రూపాయలు గుర్రంకొండ మార్కెట్ టాప్ అండ్ టాప్. ఇంకా మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్లో 20 కిలోలు 22 కిలోలు ఉంటాయి. ఈరోజు మొలకల చెరువు మార్కెట్ కూడా నిన్నటి మీద ఫాస్ట్గానే జరిగింది మార్కెట్ అనేది, ధర కూడా పెరిగిందనమాట. మొలకల చెరువు మార్కెట్ ఈ మధ్య కొంచెం అట్లా డౌన్ అయింది. ఎప్పుడు అన్ని మార్కెట్ల కన్నా మొలకల చెరువు మార్కెట్లోనే హైలైట్గా ధరలు అనేది వెళ్ళేది. ఇప్పుడు ఒక వారంగా అట్లా కొంచెం డౌన్ అయిందనమాట. ఇప్పుడు ఏమైతే మామూలుగానే మార్కెట్ ఇప్పుడైతే మామూలుగానే జరుగుతుంది, ఫాస్ట్గానే అయితే వెళ్తుంది. 810 రూపాయలు టాప్ ధర. కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈరోజు కొద్దిగా స్టాక్ ఎక్కువగా వచ్చింది అనిపిస్తుంది ఫ్రెండ్స్. నిన్నటి మీద ఒక 2-3% పెరిగింది అనిపిస్తుంది. ఇది నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదేనా అనేది చూడాలి. అంటే అంత భారీగా ఏం పెరగలేదు. ఇక్కడ మార్కెట్ 6ంటికే స్టార్ట్ అవుతుంది. ధరల వీడియో మరొక వీడియోలో తెలియ.